Hi friends, welcome to my channel. Today vlog వచ్చేసి ఈ రోజైతే మా అత్తయ్య గారు చనిపోయిన రోజండి. ఆవిడ గుర్తుగా మేమైతే పేదవారికి అయితే అన్నదానం చేయాలనుకుంటున్నాము. పోయిన సంవత్సరం కూడా మేము అలాగే బస్ స్టాప్లోని, రైల్వే స్టేషన్లోని ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళకైతే మేము అన్నదానం అయితే చేశామండి. ఈ సంవత్సరం కూడా అలాగే చేయాలని చెప్పి మా హస్బెండ్ అయితే ఫుడ్ నెక్స్ట్ వాటర్ కూడా తీసుకురావడానికి అయితే వెళ్ళారండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి మా అత్తయ్య గారండి. ఈవిడైతే కరెంట్ షాక్తో అయితే చనిపోయారండి. శీతాకాలంలో ఎక్కువగా అందరూ కూడా హీటర్స్ అయితే వాడతారు కదండి. హీటర్ని స్విచ్ ఆపుకోకుండా చేతితో అయితే పట్టేసుకున్నారండి. దానివల్ల ఆవిడ కరెంట్ షాక్ కొట్టి అయితే చనిపోయారండి. ఇదిగోండి ఫుడ్డుని వాటర్ నుండి తీసుకుని వెళ్తున్నామండి పంచిపెట్టడానికి. ముందుగా అయితే మేము రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళామండి. అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఫుడ్ వాటర్ కూడా మొత్తం అందరికీ మా హస్బెండ్ చేతుల మీద కానీ ఆయనే మొత్తం అందరికీ కూడా పంచడం అయితే జరిగిందండి. ఇలా వీడియో తీస్తుంటే ఏదో గొప్ప కోసమో లేకపోతే ఏదో వ్యూస్ కోసమో ఇలా వీడియో తీసి పెట్టామని మట్టుకు అనుకోకండి. ఏంటంటే ఇలాగ చూసి ఇంకో ఇద్దరైనా సరే ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ ఇస్తారనే ఉద్దేశంతోనే మేము ఈ వీడియో అయితే పెట్టడం జరిగిందండి. తప్పుగా అయితే ఎవరు అనుకోకండి. ఇంకా రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాప్కి అయితే ఇంకా నెక్స్ట్ ఇంకా అక్కడ పంచాలనుకున్నామండి. ఇక్కడైతే ఒకరే ఉన్నారండి. ఇంకెవరన్నా ఉన్నారా అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే బస్ స్టాప్లో చూస్తాకైతే ఆయన వెళ్తానన్నారు. సరే అని చెప్పి ఈ లోపల అయితే నేనైతే వీడియో తీసుకున్నానండి. ఎండ అయితే ఫుల్గా ఉంది. అదిగోండి మా హస్బెండ్ అయితే వెళ్తున్నారు. ఎవరైనా కనుక ఉంటే కనుక ఫుడ్ ఇద్దామని ఈ లోపల ఇద్దరు అయితే వచ్చారండి. వాళ్ళకు కూడా ఫుడ్ వాటర్ అనేది మా హస్బెండ్ అయితే ఇవ్వడం జరిగిందండి. దయచేసి ఇంకొకసారి చెప్తున్నానండి, మా ఇంట్లో జరిగింది వేరే ఎవరింట్లో కూడా జరగకూడదండి. దయచేసి హీటర్తో మటుకు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. నేను హీటర్ వాడే ప్రతి ఒక్కరికి కూడా అదే విషయం చెప్తానండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్.